కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులపై చిత్తశుద్ధి లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వమని ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. కామారెడ్డిగూడెంలో ఎండిన పంటలను పరిశీలించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వమని, అడ్డగోలు హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే గారడీ మాటలతో కాలం వెల్లదీస్తుందని అన్నారు. ఇప్పటికీ నాలుగు వందల యాభై నాలుగు మంది రైతులు చనిపోయారని, టీడీపీ హయాంలో దేవాదుల పనులు ప్రారంభిస్తే పదేండ్లు ఆ పనులను పండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని ఎద్దేవా చేశారు. కాంట్రాక్టర్లకు బిల్లులు ఆపింది మీరు కాదా అని, మోటార్లకు బిల్లులు ఎందుకు చెల్లిస్తలేరని అడిగారు. మేము చేసిన పనులు పదిహేను నెలలుగా పెండింగ్లో పెట్టింది మీరు కాదా అని అడిగారు. కాలువలో తుమ్మలు మొలిచే పరిస్థితి వచ్చిందని, దేవాదుల మూడవ దశ క్రింద పద్నాలుగు వందల తొంభై నాలుగు కోట్లతో రామప్ప చెరువు నుంచి ఉనికి చెర్లకు టన్నెల్, దేవన్నపేట వంద పంప్ హౌస్ పనులు కేసీఆర్ పూర్తి చేస్తే అది మేమే చేశామని అనటానికి సిగ్గనిపిస్తలేదా అని అడిగారు. ప్రజాధనాన్ని వృధా చేస్తూ కాలయాపన చేస్తుంది మీరు కాదా అని అడిగారు. రైతుల సంక్షేమం కోసం కేసీఆర్ రైతు బంధు ప్రవేశపెట్టి సంవత్సరానికి రెండుసార్లు ఇస్తే మూడో పంటకి ఎందుకు ఇయ్యరు అని అన్నవాళ్లు ఎటుపోయారు? మూడు వందల కోట్లతో పాలకుర్తి రిజర్వాయర్ కాలువ మరమ్మతులను పనులు ప్రారంభిస్తే ఆపింది మీరు కాదా అని అడిగారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల, గ్రామ నాయకులు, యూత్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
బాగా ఎండిపోయినాయి. ఎండిపోయినాయి అంటే నమ్మే పరిస్థితి లేదు. బాగున్నాయి, నీళ్ళు వచ్చినాయి అనేది అబద్ధాలు ఆడుతున్నారు. దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది రిప్రజెంటేషన్ కంటే ఎక్కువ ఈ పక్కనే ఫర్లాంగ్ కూడా ఉన్నది, అది ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే మేము చెప్పేటి అబద్ధాలా కరెక్టా కాదా? సరే దూరం రమ్మని అంటలేము.
ఇక్కడ ఉంది ఒకటే పర్లేదు, వంద మీటర్లు ఉంటుంది, వంద మీటర్లు ఉంటుంది సార్.
ఈ పక్క ఎంత దూరం ఉంటుంది అది మీరు వచ్చి చూసుకోండి, మీరు రిపోర్ట్ ఇవ్వండి. దయచేసి మీరు అంతా సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వండి.
కొంచెం ముందుకు రమ్మనండి సార్. సార్ ఎంఆర్ఓ గారు, కొంచెం మీరు వెనక జరుగుండి.
ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడితే నేను ఎంబడి పడుతున్నా, ఉత్తమంతో మాట్లాడాను.
ఇది పట్టుకో.
రెండు మూడు రోజులలో నీళ్ళు ఇస్తామని అంతకుముందు చెప్పారు. ఏదో రెండు రోజులు ఇచ్చిండ్రు, బంద్ చేసిండ్రు. ఇప్పుడు నా ధర్నా చేసే ముందు నేను అధికారులతో మాట్లాడినా, టూ త్రీ డేస్లో ఫుల్లుగా నీళ్ళు ఇస్తామని. నీళ్ళు ఇచ్చినా లాభం లేదు. ఆల్రెడీ ఎండిపోయినాయి, గొర్రెలు పశువులు మేపుకున్నారు. ఏదో కొద్ది గొప్ప లాభం జరుగుతుంది. దయచేసి అన్నీ కూడా మాకు ఇచ్చిండ్రు, ప్రజలు ఇచ్చిండ్రు.
సార్ చెప్పండి సార్, వినపడుతుంది సార్.
వినబడుతున్నారు సార్. ఏం లేదు సార్, దేవరుప్పుల మండలం, పాలకుర్తి మండలం బాగా మొత్తం ఎండిపోయినాయి సార్. ఆ దేవాదుల సరిగ్గా నీళ్ళు ఇయ్యలేకనో ఎట్లనో ఎండిపోయింది.
ఎల్ ఫోర్ మనము రెండు రోజుల క్రితం రిలీజ్ చేసాం సార్. ఇప్పుడు కొద్దిగా
రిలీజ్ చేసిండ్రు. అప్పుడు నేను అన్నా, నేను అధికారులతో మాట్లాడితే రిలీజ్ చేసిండ్రు. టూ డేస్ వచ్చినాయి, మళ్ళీ బంద్ అయినాయి.
నిన్న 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 వచ్చి రిలీజ్ చేశారు సార్ నిన్న. ఇప్పుడు ఇప్పుడు లేదా సార్?
లేవు లేదు సార్.
ఈరోజు ఉంది, కంటిన్యూటీ ఉంది సార్.
నేను ఒక్క ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను దేవరపులో ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి పోయినా సార్.
సార్
ఆ అధికారులు వచ్చి కొద్దిగా చూద్దురు రారంటే భయపడతాను వాళ్ళు. ఎండిపోయినాయి చూడండి సార్ అని.
సార్ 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 నేను ఏ నేను ఏఈ వాళ్ళని పంపిస్తాను, ఏఈఓస్ పంపిస్తాను, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఉంటారు.
మీరు ఒక్కసారి వాళ్ళకి పంపించి కొద్దిగా ఎస్టిమేట్ చేయించండి. అంటే ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని దెబ్బతిన్నాయి. ఇప్పుడు నీళ్ళు ఒక రెండు మూడు రోజులు వస్తాయి. నేను ఈఎన్సీ గారితో సిఈ గారితో
అవును సార్, ఫేజ్ త్రీ కూడా రిలీజ్ చేయించారు, ఇప్పుడు అవుతుంది కొద్దిగా. అవును
ఇప్పుడు నీళ్లు రెండు మూడు రోజులు మీరు కూడా బాగా కష్టపడ్డారు. మీరు చెప్పుడుతోటే అధికారులు కూడా నిన్న మొన్న అది మోటార్లు ఆన్ చేస్తున్నారు.
సార్.
నీళ్ళు ఒక రెండు మూడు రోజులు వస్తాయి కానీ అప్పటి వరకు ఎండిపోయినాయి.
సార్.